Hello everyone, welcome to our channel. నేను మీ మణిమల. ఈ vlog వచ్చేసి ఫ్రైడే రోజు vlog అండి, ఫుల్ డే vlog. సో నా పూజ ఇంకా మార్నింగ్ రొటీన్ మొత్తం అండ్ ఫుల్ డే రొటీన్ కూడా చూపిస్తాను. సో చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా, చాలా సింపుల్గా అండ్ చాలా క్యూట్గా ఉండబోతుంది. నాకైతే చాలా నచ్చింది వీడియో ఎడిట్ చేసేటప్పుడు. సో మా జయగాడు క్యూట్ క్యూట్ మాటలు అవన్నీ ఉంటాయి. సో ప్లీజ్ నచ్చితే చివరి వరకు చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. సో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి ఎవరికైనా కూడా సజెస్ట్ అవుతుంది అన్నమాట. సో వీడియో అండ్ నచ్చితే మీకేమనిపించిందో కమెంట్ చేయండి. సో నేను ఖచ్చితంగా అందరికీ రిప్లై ఇస్తాను. So first of all morning లేచి ఇల్లుగులు అవన్నీ గుమ్మాలు అవన్నీ తుడిచేసుకొని, తడిబట్టలు అవి పెట్టేసుకొని, స్నానం చేసుకొని, ముగ్గు వేసుకొని అప్పటి నుంచి vlog అయితే స్టార్ట్ చేశానండి. సో మిగతావన్నీ నార్మల్ రొటీనే కాబట్టి ఇంకా నేనైతే ఏమీ క్యాప్చర్ చేయలేదు. అండ్ ఆ రోజు ఇంత ప్రశాంతంగా ఎందుకున్నాను అంటే పిల్లలకి స్కూల్ హాలిడే మాట, అందుకని ఇంత పీస్ఫుల్గా ఉన్నాను. సో అంటే బేసిక్గా నేను అయినంత మట్టికి ఎవ్రీడే దండం పెట్టుకుంటాను, దీపం పెట్టుకుంటాను, లేదంటే పువ్వులు ధూప్ స్టిక్స్ వెలిగించి శ్లోకాలు అవి చదువుకొని దండం పెట్టుకుంటాను. But Thursday, Friday, Saturday and Tuesday ఇట్లా ఆర్ ఏమన్నా స్పెషల్ ఏకాదశి అట్లా ఏమన్నా ఉన్నప్పుడు రెండు పూటలో దీపం పెట్టుకుంటాను, లేదా మార్నింగ్ దీపం పెట్టుకుంటాను. సో పూజ కన్ఫామ్గా ఉంటుంది. సో అండ్ మా చిన్నోడిని రీసెంట్గా స్కూల్లో వేసాం కాబట్టి ఒక వన్ మంత్ బ్యాక్ అట్లాగా. సో ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు. సో పొద్దున్నే కొంచెం హడావుడి అయిపోతుంది అన్నమాట. ఇద్దరికి టిఫిన్ తినిపించాలి, స్నానాలు చేయించాలి, రెడీ చేయాలి, బాక్సులు, వాటర్ బాటిల్స్ ఉంటుందిగా, తెలిసిందేగా అందరికీ రొటీన్. సో దీనివల్ల అందులో హాఫ్ డేస్ మూలన ఇంకా సెవెన్కి, సెవెన్ ఫిఫ్టీన్, సెవెన్ ట్వంటీకి వెళ్ళిపోతున్నారు, మధ్యాహ్నం వచ్చేస్తున్నారు. సో దానివల్ల ఇంకా త్వరగా హడావుడైపోతుంది. బేసిక్గా పిల్లలు ఏంటంటే నైట్ టైము ఎక్కువసేపు ఆడుతూ ఉంటారు, మార్నింగ్ ఏమో త్వరగా లేవడానికి ఇబ్బంది పడతారు. సో హాఫ్ డేస్ మూలన ఇంకా సిక్స్కి అలా ముందు లేపేయాల్సి వస్తుంది రెడీ చేయడానికి. సో ఆ రోజు హాలిడే వచ్చింది కాబట్టి పిల్లలకి పీస్ఫుల్గా పని అయితే చేసుకుంటున్నాను. సో వాళ్ళకి స్కూల్ టైం అలవాటు అయిపోయి మార్నింగే టిఫిన్ తినేయడం అలవాటు కదా. సో సెవెన్ ఎయిట్కి వచ్చేది నార్మల్ డేస్లో, ఫుల్ డేస్లో అయితే వ్యాన్. సో అప్పుడు కూడా మ్యాక్సిమం సెవెన్ థర్టీ కల్లా టిఫిన్ తినేసేవారు. ఇప్పుడు సెవెన్ కల్లా తినేస్తున్నారు అనమాట. సో ఆ టైం టేబుల్ అలవాటు అయిపోయింది కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ త్వరగా పెట్టడానికి ట్రై చేస్తాను. అందుకని ఇక్కడ ఇడ్లీ పెట్టేస్తున్నాను. వాళ్ళు ఇంకా లేచి ప్రజెంట్ హోంవర్క్స్ రాస్తున్నాడు విక్కీ. ముందు రోజు హాలిడే వచ్చింది, రేపు హాలిడే కదా రాయను అన్నాడు థర్స్డే రోజు. సో ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ లేవగానే హోంవర్క్స్ రాసి తర్వాత మిగతా పని అంతా చేసుకోవచ్చు. నేను పూజ అయ్యేసరికి లేట్ అవుతుంది, తర్వాత స్నానం చేయిస్తానని చెప్పి చెప్తే స్టార్టింగ్ క్లిప్పింగ్లో చూసారు కదా, అక్కడ ఇద్దరు కూర్చొని హోంవర్క్స్ రాస్తున్నారు. వాడితో పాటు వీడు కూడా వాడికి వచ్చింది రాసుకుంటాడు. తర్వాత తాయితీగా వాడికి ఏముంటాయి ఇప్పుడు నర్సరీ కదా, so standing line sleeping line ఇవే కదా ఇస్తారు. ఏబిసిడీలు తప్పితే స్టాండింగ్ లైన్ స్లీపింగ్ లైన్ ఇలాంటివన్నీ వాడే రాసేసుకుంటున్నాడు. అంటే గీతలే కదా, గీయడమే కదా, డాట్స్ కలపడమే అవే రాసేసుకుంటున్నాడు. సో తర్వాత నేను ఇక్కడ మార్నింగ్ ఇడ్లీ పెట్టాను, పల్లీ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం కొబ్బరి వేసి, దేవుడి కొట్టిన కొబ్బరికాయలు అవి ఉన్నాయి, సో అది వేసి చేద్దాం అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం డైలీ ఎక్కువ వీక్లీ సారీ వీక్ మొత్తంలో ఇడ్లీ వేస్తే మాత్రం ఖచ్చితంగా పల్లీ చట్నీ ప్రిఫర్ చేస్తాను, పిల్లలకి మంచిది కదా. మార్నింగే పల్లీ చట్నీ పెట్టడం, ఇంకేమీ అంత శనగపిండి చట్నీ అవన్నీ తక్కువ మాట. మా హస్బెండ్కి ఇష్టం మాట ఇడ్లీలోకి శనగపిండి చట్నీ, అదే బొంబాయి చట్నీ అంటారు కదా, అది ఆయనకి ఎప్పుడైనా చేస్తాను. ఆయన ఎక్కువ బొంబాయి చట్నీ ఇంకా టొమాటో చట్నీ ఇంట్రెస్ట్గా తింటారు. సో పిల్లలకి మాత్రం స్పైస్ ఎక్కువ ఉండదు, ప్లస్ ఈ ఫైబర్ అవన్నీ ఉంటాయి కాబట్టి మంచి ఐరన్ అదంతా. సో పల్లీ చట్నీ ఎక్కువ డైలీ ఎక్కువ మ్యాక్సిమం వీక్ అంతా పల్లీ చట్నీ చేస్తాను. ఎప్పుడైనా అలా చేంజ్ చేస్తుంటాను అన్నమాట. టొమాటో చట్నీ కానీ ఏదైనా రోటి పచ్చళ్ళు అవి చేసి ఇంట్లో ఉంటే మాత్రం వాటితోనే నెట్టేస్తాను. సో అట్లా అనమాట. సో యాజ్ యూజువల్గా ఆ రోజు నేను పల్లీ చట్నీ చేసి ఇడ్లీ హాట్ బాక్స్లోకి తీసేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకా మా ఆయనకి బీ షిఫ్ట్ అయితే ఆయన త్వరగా లేగరు, ఏ షిఫ్ట్ అయితే ఫోర్ ఓ క్లాక్ వెళ్ళిపోతారు మార్నింగ్. సో ఈ వీక్ బీ షిఫ్ట్ ఉంది కాబట్టి త్వరగా లేవరు కాబట్టి వేడిగానే ఉండాలి, చల్లారిపోతే తినరు. అందుకే హాట్ బాక్స్లో వేసి పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత నా పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో ఇంకా మీకు ఏ బ్రేక్ఫాస్ట్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకు అన్నీ బాగానే తింటాను, లైక్ ఉప్మా కూడా బాగానే తింటాను. చాలామందికి ఉప్మా ఇష్టం ఇష్టం లేదంటారు, ఇష్టంతో ఏమి సంబంధం ఏం లేదు. సో పర్వాలేదు బాగానే తింటాను అనమాట. సో తర్వాత ఇక్కడ మేడ మీదకి వెళ్ళి ఎండ మళ్ళీ ఎక్కువైపోతుందని చెప్పి ఇక్కడ తులసి అమ్మవారికి పూజ అయితే చేసేసుకుంటున్నాను. దీపం పెట్టట్లేదండి, పైన పెట్టిన దగ్గర నుంచి కింద పెడితేనేమో ఎండ సరిగా ఉండక మొక్క ఎండిపోతుంది, పైన పెడితేనేమో గాలి మాకు బీభత్సంగా, అంటే కొండలు కదా చుట్టూ, కొండల వల్ల గాలి బాగా వస్తుంది అన్నమాట, కొండెక్కిపోతుంది. లేదంటే కాకులు పీజన్స్ అవి వస్తాయి, అవి కూడా లాగేస్తున్నాయి అన్నమాట బాగా. ఇలా పెట్టగానే కిందకి తోసేస్తున్నాయి, నూనె ఒత్తులు అన్నీ కింద పడిపోయి కొండెక్కిపోతుంది. ఇంకా అలా కొండెక్కిపోతే ఏదో ఒకలాగా ఉంటుంది కదా మనసులో, ఇంకా అందుకని పెట్టట్లేదు. సో ఇక్కడ ఏం తర్వాత సూర్య సూర్య నమస్కారం చేసుకున్నాను. నేను డైలీ స్నానం చేసి రాగానే పూజ చేసినా చేయకపోయినా సూర్య నమస్కారం చేసుకుంటానండి. సూర్యాష్టకం చాలామందికి తెలిసే ఉంటుంది, పెద్ద లలితా సహస్రాల బుక్లో ఉంటుంది కదా ఆ సూర్యాష్టకం. నాకు నోటెడ్ అనమాట, బాగా వచ్చు, చదివి చదివి డైలీ చదివి చదివి అలవాటు అయిపోయింది. అంటే అప్పుడు నాకు కొంచెం ఏవో ఉన్నాయని చెప్పి దోషాలు అవి ఇవి అంటారు కదా, అప్పుడు మా అమ్మ ఏదో చెప్తే అప్పుడు ఆంజనేయ స్వామిది ఏమంటారు దాన్ని, దండకం కాకుండా మర్చిపోతే మర్చిపోయాను, ఆంజనేయ స్వామిదిని ఇంకా ఇలా సూర్యాష్టకం అవి హెల్త్ కంప్లైంట్స్ ఎక్కువ ఉన్నాయని సూర్యాష్టకం అవి చదువుకోమని చెప్తే డైలీ చదివేదాన్ని. సో అది ఇప్పుడు అలా వచ్చేస్తుంది అన్నమాట. సో సూర్యాష్టకం చదువుకుంటూ నేను దేవుడికి దండం పెట్టుకుంటే పెట్టుకొని కిందకు వచ్చేసాను. సో డైలీ గులాబీ మొక్కలకి నీళ్ళు పోసి అక్కడ కాసేపు వాటితో మాట్లాడి వస్తాను. బట్ ఆ రోజు టైం లేకుండే, ఫ్రైడే కదా, మార్నింగే పూజ అవ్వకపోతే మనసులో ఏదో పీకేస్తుంది అనమాట, ఎండ బాగా వచ్చేసాక దండం పెట్టుకుంటే. సో దానికోసమే ఇంకా పూజ అయితే ఏం చేయలేదు, అలా చిన్న క్లిప్పింగ్ తీసాను. ఆ తర్వాత టిఫిన్ చేసేస్తున్నాను మధ్యాహ్నం. ఇక్కడ పప్పుచారు పెడదామని చెప్పి కుక్కర్ పైకి ఎందుకో ఆయిల్ పసుపు వేస్తే రాదు అసలు మ్యాక్సిమం, ఎందుకో పైకి చిందేస్తుందని మళ్ళీ అక్కడ టిష్యూ పేపర్స్ పెట్టాను. నేను ఎక్కడో రీల్స్లో ఎక్కడో చూసానండి ఇన్స్టాగ్రామ్లో. సో అలా పెడితే పైకి పొంగదన్నమాట, అది ఆ టిష్యూ పేపర్స్ అబ్జర్వ్ చేసేసుకుంటాయి కదా పైకి స్ప్రెడ్ అయిందంతా. సో గ్యాస్ మీద గలీజ్గా అవ్వకుండా ఉంటుంది కానీ అది పెడతాను. సో అది బాగా వర్కౌట్ అవుతుంది అన్నమాట. సో ఇంకక్కడ ఇందాక చూపించిన క్లిప్పింగ్లో చూసారు కదా, అమ్మవారి విగ్రహానికి చిన్న మాల వేశాను. అది మన మొక్కలే బిఫోర్ టూ డేస్ బ్యాక్ పెట్టిన వీడియోస్లో చూపించా కదా, మళ్ళీ మొగ్గలు వస్తున్నాయని చెప్పి ఆ వాటిని అలా చిన్న మాల కట్టి అలా బాక్స్లో పెట్టి పెట్టానమాట. ఫ్రైడే రోజు ఫస్ట్ మాల ఈ సీజన్లో, అంటే ఈ ఇయర్లో వచ్చిన ఫస్ట్ మాల. అంతకుముందు టూ త్రీ ఫోర్ అలా వస్తున్నాయి మొగ్గలు, కాపు చాలా తక్కువ ఉండింది, దానివల్ల మాల అవ్వలేదు అనమాట. అది బుడ్డి మాల అయింది. సో ఫోటోకి వేయడానికి అవ్వదు కదా, విగ్రహం చిన్నది కాబట్టి అమ్మవారి పాదాల దగ్గర అయితే పెట్టాను. సో చాలా బాగా అనిపించింది.
అంటే చాలామంది అంటారు మల్లెపూలు పెట్టొద్దు అని, అసలు అది ఎక్కడ రూలో నాకు అర్థం కాదు. అంటే భగవంతుడికి మంచి సువాసన వచ్చే పువ్వులు పెట్టుకుంటేనంట మంచి జరుగుతుంది అని అంటారు. లైక్ గులాబీ పువ్వులు, చామంతులు, ఇలా మల్లెపూలు, జాజి పూలు ఇలాంటివి సువాసన భరితమైన పువ్వులు పెడితే చాలా మంచిదని అంటారు దేవుడికి. నాకు తెలిసింది చెప్తున్నాను. నిజంగా మల్లెపూలు ఇలాంటివి దేవుడికి వెయ్యకూడదు అని చాలామంది అంటారు. సో అది నిజమా కాదా ఎవరికైనా తెలిస్తే మాత్రం ప్లీజ్ కమెంట్ చేయండి. నేనైతే నమ్మను. సో అదనమాట. తర్వాత ఇక్కడ పప్పుచారు అయితే తాలింపు పెట్టేశాను. ఇది సాంబారా పప్పుచారా బెండకాయలు అవన్నీ వేసావని అనుకోకండి. పప్పు చారైనా చింతపండు చారైనా టొమాటో రసం అయినా బెండకాయలు ఇంట్లో ఉంటే మాత్రం వేస్తాను. ఎందుకు అంటే మా పెద్ద బాబుకి విక్కీకి బెండకాయలు అంటే పిచ్చి. అసలు మా అమ్మమ్మ తాత ఉంటారు, అమ్మ వాళ్ళ నాన్న, ఆయనకి అంతే, రోజు బెండకాయలు వండి పెట్టినా తింటారన్నమాట. మరి అదే వచ్చిందో వీడికి ఎవరి పిచ్చి వచ్చిందో తెలియదు కానీ జీన్స్ రోజు బెండకాయ పులుసు, అమ్మ బెండకాయ మళ్ళీ ఫ్రై చేస్తే ఇష్టం ఉండదు, ఇలా ఎందులో అయినా సాంబార్లో గట్ట వేస్తే తింటాడు. కలిపి అన్నంలో కలిపి పెడితే బెండకాయ పులుసు అంటే పడి చచ్చిపోతాడు అనమాట. వాడి కోసం అని చెప్పి బెండకాయ ముక్కలు వేసాను అనమాట దానికోసం. సో ఇలా వంట అంతా అయిపోయాక కాసేపు కూర్చొని వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నానండి. నేను నా సెల్ఫ్గానే నా వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటాను. అంత ప్రొఫెషనల్గా రాదు కానీ ఏదో పర్లేదు చేసుకుంటాను. సో చేసేసుకొని తర్వాత కాస్త లంచ్ చేసేసి మా వదిన రమ్మని ఓ గొడవ పెడుతుంది. ఇక్కడ కొంచెం దూరం నడిచి వెళ్ళాలి. సో విక్కీ ముందు మా వదిన వచ్చి తీసుకొని వెళ్ళిపోయింది వాడిని. సో తర్వాత నేను జై వెళ్ళాలి, వాడికి పెట్టేసి నేను తినేసి బయలుదేరి వెళ్తున్నమాట వాళ్ళ ఇంటికి.
బూచోడమ్మా బూచోడు, స్లోగా రాళ్ళున్నాయి పడిపోతావు. ఎక్కడికి వెళ్తున్నాం?
నేను సాయి తింటున్నా.
ఎక్కడికి వెళ్తున్నా?
సాయి తింటి సాయి తింటి
ఏ ఇంటికి? సాహిత్య ఇంటికా? సాహిత్య ఎవరు? ఇటు చూడు, ఇటు పైకెట్టుకో. ఎక్కడికి వెళ్తున్నాం?
సాయి తింటి
సాహిత్య ఇంటికి పద.
దొంగ ఉంటుంది కదా,
అంత దూరంగా ఉంటుందా? మరి ఎలా వెళ్ళాలి సాహిత్య ఇంటికి? నడుచుకోనా? ఫ్లైట్ ఎక్కి వెళ్దామా? ఎలా వెళ్ళాలి? అలా వెళ్ళాలా?
అంటే ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, ఇలాగ ఇలాగ
ఏంటో.
ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా.
ఈ ఎండలో పడి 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 మా బుడ్డోడు పరిగెట్టేస్తున్నాడు రేసు గుర్రంలాగా. సో ఆవేశం వచ్చేస్తుందన్నమాట వాడికి. ఎన్నిసార్లు అంటే ఇక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో నాలుగైదు సార్లు పడ్డాడు రోడ్డు మీద. ఒళ్ళంతా మట్టి మట్టి అంటించుకున్నాడు. మా వాడు మామూలుగానే స్వెట్ ఎక్కువ, ఆ స్వెట్కి ఎండలోకి ఒక ఐదు నిమిషాలు ఎండలోకి ఫేస్ అంతా రెడ్గా అయిపోయి పడిన దానికి దుమ్మంతా అంటించుకున్నాడు అనమాట.
తర్వాత ఇవన్నీ మామిడి తోటలు, జీడి తోటలు ఇవన్నీ ఉంటాయండి వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో. సో వాటిని మంచిగా చూపిస్తున్నాను.
అసలు ఎప్పుడో ఎండలోకి రాక పడ్డాడు. ఎండలోకి రాక ఇలా అవుతుందో అసలు ఎండలు ఇలా ఉన్నాయో తెలియదు కానీ ఒళ్ళంతా మంట వచ్చేస్తుంది ఎండలో తిరుగుతుంటే. అసలు డైలీ పనిచేసే వాళ్ళు పొలాల్లో ఎలా ఉంటారో కదా, గ్రేట్ అబ్బా.
అంటే మా చిన్నప్పుడు మేము పొలాల్లో తిరిగే వాళ్ళం, కానీ అప్పుడు ఎండలు వేరు, ఇప్పుడు ఎండలు వేరు.
బాబాయ్
సో బాగా అదొక రకమైన ఎండ కదా, అదొకలా బయటికి ఎండలోకి వెళ్తుంటే అసలు ఏదో ఒళ్ళంతా విపరీతమైన మంట వచ్చేసి ఇచ్చింగ్ వచ్చేస్తుంది.
రాకు, నువ్వు రాకు.
నాకు ఎలా ఉంటుందో అందరికి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఈ మధ్య ప్రతిసారి అంతే. మొన్న ఒక రోజు షాపింగ్కి వెళ్ళాము, ఆ రోజు సండే రోజు బండి మీద మా హస్బెండ్ నేను. ఆ రోజు అంతే ఎండలో వెళ్తుంటే పిచ్చి వచ్చేసింది అసలు. బస్కో దేనికి వెళ్ళాల్సిందిరా బాబు అనిపిస్తుంది. ఎండలో అసలు బండి మీద కూర్చోలేకపోయేది అనమాట. సో అలా ఉంది. సో ఇవి మీరు తెలుసా, ఇంది ఇది జీడిపప్పులు మాట. అందులో లోపల జీడి పలుకులు ఉంటాయి. సో జీడి తోట అంటారు, అదే జీడి మొక్కలు. ఆ పళ్ళు ఎంత బాగుంటాయో అసలు. నాకు అంటే మాది అమ్మ వాళ్ళది వెస్ట్ గోదావరి కదా, అటు సైడ్ ఎక్కువ దొరకవు, ఎక్కువగా అసలు ఉండవు అటు సైడు. ఇటు సైడ్ ఎక్కువ పెంచుతారు ఈ మొక్కల్ని. సో ఇక్కడ మాకేం లేవు, కానీ ఇగో ఇలా అప్పుడప్పుడు అలా రోడ్ సైడ్ వెళ్తుంటే అలా తీసుకొని తిన్నమాట. కొంచెం అదొకలా అయిపోద్ది, గొంతంతా గట్టిగా గరుగ్ గరుగ్గా అయిపోయి అదొకలాగా అవుతుంది తింటే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ జీడిపప్పుల్ని కాల్చి లోపల జీడిపలుకులు తీస్తారన్నమాట. సో అవి జీడిపళ్ళు, జీడిపలుకులు. ఇగో ఈ బొడ్డోడి కోసం వెళ్ళాను నేను వాళ్ళ ఇంటికి. మా వదినకి బాబు పుట్టాడు అన్నమాట. వీడికి ఇప్పుడు నా థర్డ్ మంత్. సో సరదాగా వెళ్ళి కాసేపు కూర్చొని వాడితో ఆడుకొని వద్దామని చెప్పి రమ్మంటుందా, ఎలాగో రమ్మంటుంది కదా అని వెళ్ళాము. ఇక్కడ అందరం కలిసి సరదాగా హౌసీ ఆడుకున్నాం అన్నమాట. మధ్యాహ్నం ఒక టూ గేమ్స్ ఆడాము. మొత్తం మీద డబ్బులు కన్నారు, ఆ డబ్బులు కాస్త ఉత్తుత్తి అయిపోయింది. సో మొత్తం మీద అలా కాసేపు ఆడుకొని టైం స్పెండ్ చేసి సాయంత్రం వరకు అక్కడ కూడా బాగా పై ఫ్లోర్ మూలాన చాలా గాలి ఎక్కువ వస్తుంది, చల్లగా ఉంటుంది అన్నమాట. అక్కడే బొంతలు వేసుకొని శుభ్రంగా దొర్లాము. ఇంకా మా వాడు తీసుకెళ్ళాక కొంచెం అన్నం తినిపించిందంట, తిన్నాడు, కూర్చున్నాడు. ఇక్కడ హౌసీ ఆడితే మేము ఆడతాను, నేను ఆడతాను అన్నాడు. వాడికి ఏమో రాదు, నేనే ఫస్ట్ టైము, ఎప్పుడు ఆడలేదు అసలు, హౌసీ ఎలా ఆడతారో కూడా తెలీదు. ఫస్ట్ టైం ఆడాను. మళ్ళీ వాడు నా పక్కన సోది మాట నాతోటి. సో మొత్తం మీద అలా ఆడుకొని కాసేపు టైం స్పెండ్ చేసి ఈవినింగ్ అయ్యాక వీళ్ళకేమో వాటర్ మెలన్ పెట్టి మేము పకోడీ వేసుకుంటున్నాం అన్నమాట.
ఇప్పుడు మేము పకోడీ చేసుకుంటాం. పకోడీ పకోడీ సమ్మర్లో అందరూ కూల్ కూల్గా తింటారు, మేము హాట్ హాట్గా తింటాం.
Yummy yummy pakodi yummy pakodi is yummy.
Pakodi
Yummy.
యమ్మీయా? యమ్మీ అంట.
పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు.
ఓకే.
పర్లేదులే.
ఇలా ఇవ్వది. నువ్వు ఇంత అల్లరడు నాన్న వదిలి తెగిపోదు.
సాయి పిండి అంత వేసేలే.
చూడు ఎంత సరిపోతుందంటే అంత ఇయ్యి, ఎందుకు వేస్ట్గా.
మరి కింద వాళ్ళకి పై వాళ్ళకి
కింద వాళ్ళు ఎవరు పై వాళ్ళు ఎవరు?
అంటే వాళ్ళకి తోటి కోడళ్ళు వాళ్ళు ఎక్కువ మెంబర్స్ ఉంటారు, పిల్లలు వాళ్ళు, అందుకని అలా అని అంటున్నాను అనమాట. సో పకోడీల్లో చాలా రకాల పకోడీలు ఉంటాయి. ఇప్పుడు ఇంకా కొత్త కొత్త వీటితో కూడా వేసేస్తున్నారు పకోడీలు. యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తూ ఉంటాం కదా అలాగా. సో చాలా రకాలుగా వేసుకోవచ్చు. మేము మాత్రం మామూలుగా చూపించా కదా, ఆనియన్స్ అవి వేసుకుని సింపుల్గా వేసేసుకున్నాం అన్నమాట. నేను ఎక్కువ తినలేదులేండి, అందరూ ఉన్నారు తింటామన్నారని చెప్పి అనగానే ఇంకా వేసాను, కానీ ఎక్కువ తినలేదు, ఎందుకంటే ఫేస్ మీద ఫుల్ యాక్నే ఉంది కదా. సో డాక్టర్ అయితే అసలు ఆయిల్ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ అలాంటివి ఏమీ తినొద్దు అని చెప్పని అన్నారు. సో దానికోసమే సరదాగా వేసుకొని అందరికీ పెట్టి అందరితో పాటు నేను ఒక త్రీ ఫోర్ అలా వేయిస్తూ వేయిస్తూనే అలా వేడివేడిగా తీయగానే ఒక రెండు మూడు నోట్లో వేసుకున్నాను అంతే. సో అంతకుమించి అస్సలు తినలేదు. టెంప్టింగ్ వచ్చింది కానీ అసలు ఈ పింపుల్స్ వల్ల అసలు భయమేసేస్తుంది అన్నమాట, ఏమైనా తినాలంటే ఆలోచించాల్సి వస్తుంది. సో అలా మాట. సో అలా సింపుల్గా ఇంకా కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి అలా అన్నీ వేసేసి పకోడీ వేసేసి కారం కారంగా బాగా వచ్చాయి. సో నా మేము ఉప్పు తక్కువ తింటాను కాబట్టి నాకు ఉప్పు సరిపోయింది, వాళ్ళు చప్పగా ఉన్నాయి అన్నారన్నమాట. సో తర్వాత వేసేసి వాళ్ళకి ఇచ్చేసి నేను ఇంటికి వచ్చేసాను. అప్పటికే మ్యాక్సిమం సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయిపోయింది. వీళ్ళకి అప్పటికే ఫుల్ అక్కడ వాళ్ళందరూ ఉన్నారు కదా మను వాళ్ళతో ఆడి ఆడి ఇంకా అక్కడ శుభ్రంగా వాటర్ మిలన్ తిన్నారు వాళ్ళు అత్తిస్తే. తర్వాత పకోడీలు కూడా ఫుల్గా వేసారు. ఇంక ఇంటికి వచ్చి అన్నం వద్దు ఏమొద్దు అంటే కాస్త ఇంట్లో జ్యూస్ ఉంటే ఇచ్చేసి తాగబెట్టేసి పడుకోబెట్టేశాను. నిద్ర అయిపోయారు ఇద్దరును. వెంటనే స్నానం చేయించగానే పడుకుని పోయారన్నమాట. తర్వాత నేను ఇక్కడ అప్పడాలు వేపుకొని మార్నింగ్ పప్పు చారే ఉంటే వేసుకొని తింటున్నాను. పని అంతా అయిపోయాక అందరూ భోజనాలు చేసాక ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి తోమాలి, ఇంకా నేను కూడా ఫైనల్గా తినేస్తే తిందామని చెప్పి సో తినేసి భోజనం చేసి తర్వాత ఇక్కడ నైట్ స్కిన్ కేర్ చేసుకుంటున్నాను. స్కిన్ కేర్ అంటే అంత ఏం చేయనులేండి, నేను ఏం రాయను అసలు ఫేస్కి. ఇక్కడ ఎప్పుడు హిమాలయ ఫేస్ వాష్ ఎప్పుడూ తెచ్చుకుంటాను. నీమ్ ఫేస్ వాష్ ఉంటుంది కదా అది, మళ్ళీ అందులో అలోవెరా పడదు నాకు, నీమ్ బాగుంటుంది నా స్కిన్కి. సో నీమ్ తెచ్చుకుంటాను, అది ఫేస్ వాష్ చేసుకుంటున్నాను అనమాట. చేసుకొని మొన్న అనకాపల్లి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ఒక జెల్ ఇచ్చారు నైట్ టైం రాసుకోమని.
అంటే అది చూడడానికి మాయిశ్చరైజర్ లాగా ఉంది ఈ జెల్ అనమాట. ఇంతకుముందు ఒక వీడియోలో వ్లాగ్లో కూడా షేర్ చేశాను. దాన్ని అయిపోయింది. ఇంకా చూసారా, పిండి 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 రాస్తున్నాను. బట్ నాకైతే మెడిసిన్ వేసుకున్నాను కానీ ఏం రిజల్ట్ చూపించలేదు. వేరే హాస్పిటల్ మార్చాలా, మళ్ళీ ఆ డాక్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, కన్ఫ్యూజన్లో ఉన్నాను. నాకేం ప్రాబ్లం లేదండి, నేను అంత అయ్యో పింపుల్స్ వచ్చేసాయి అది ఇది అంత భయపడిపోయి అలా ఉండను, లైట్ తీసుకుంటాను. ఎందుకంటే అది ఆయిలీ స్కిన్నే. బట్ చాలా ఎక్కువ వచ్చేసింది యాక్నే, దాని గురించి ఒక టెన్షన్ ఉండింది కానీ ఫేస్ అంతా పాడైపోతుందని అంతేం లేదు. బట్ జనాల మాటలు మాత్రం తట్టుకోలేకపోతున్నాను అనమాట. సో దానికోసమే సగం ఇరిటేషన్ వస్తుంది నాకు. నాకైతే అంత ఇదేం ఉండదు అన్నమాట. సో అలా నా పని అంతా కంప్లీట్ చేసుకొని పడుకున్నానండి. సో అదండి ఫ్రైడే vlog అయితే. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఏమనిపించిందో కమెంట్ చేయండి. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నంత వరకు లోక సమస్త సుఖినో భవంతు.